హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my YouTube channel. నేను మీ Vasantha. ఈరోజు మన వీడియోలో లలిత జ్యువెలరీలో shopping అయితే చేయబోతున్నాం అనమాట. ఈ వీడియో మీతో కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. పదండి shopping చేద్దాం. ఇదేనండి లలిత జ్యువెలరీ. మనమైతే లలిత జ్యువెలరీకి అయితే వచ్చేసాము. పైన కనిపిస్తుందంతా మనకి సాఫ్ట్వేర్ కంపెనీస్, అపార్ట్మెంట్స్ ఉంటాయండి. ఇది ఎంట్రన్స్ అనమాట. జ్యువెలరీ వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో జ్యువెలరీ ఉంటుంది. వెహికల్తో వెళ్తే కనుక వెహికల్ని సెల్లార్లో పార్కింగ్ చేసుకొని వెళ్ళాలండి. సెల్లార్లో మనకి లిఫ్ట్ అవైలబుల్గా ఉంటుంది. లిఫ్ట్ ద్వారా మనం పైకి అయితే వెళ్ళొచ్చు. అంటే గ్రౌండ్ ఫ్లోర్కి కానీ ఫస్ట్ ఫ్లోర్కి కానీ వెళ్ళొచ్చు. ఒకవేళ బయట నుంచి వెళ్ళాలనుకుంటే కనుక మనకి బయట చూపించిన ఎంట్రన్స్ ద్వారా వెళ్ళాలండి. ఇదే అండి గ్రౌండ్ ఫ్లోరు. ఇక్కడ వెయిటింగ్ హాల్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కానీ ఫ్యామిలీస్తో వెళ్ళినప్పుడు వెయిట్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి రేట్ అనేది ఆన్లైన్ రేటు చూపిస్తూ ఉంటారండి, డిస్ప్లే చేస్తూ ఉంటారు. బయట మార్కెట్లో రేట్ డే బై డే మారుతూ ఉంటుంది కదా, ఆ రేట్ అనేది మనకి డిస్ప్లే చేస్తారు. ఈ డిస్ప్లే చేసే వెనుక, రేటు డిస్ప్లే చేసే వెనుక వచ్చేసి మనకి వేయింగ్ కౌంటర్ ఉంటుందండి. అంటే మన పాత బంగారం ఉంటే ఆ పాత బంగారాన్ని వేయింగ్ చేసి ఇస్తారనమాట. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో మనకి రెండు వైపులా జ్యువెలరీ ఉంటుంది. రైట్ సైడ్ వచ్చేసి చైన్స్ ఉంటాయండి. లాంగ్ చైన్స్, షార్ట్ చైన్స్, ఇంకా నల్లపూసల చైన్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి రింగ్స్ ఉంటాయండి, ఫింగర్ రింగ్స్, ఇంకా చిన్నపిల్లలకి ఇయర్ రింగ్స్ అవి కూడా ఉంటాయండి. అంటే చెవులు కుడతారు కదా, అవి కూడా లలిత జ్యువెలరీ అవైలబుల్గా ఉంటుంది. ఇంకా మనం ఫస్ట్ ఫ్లోర్లోనండి జ్యువెలరీ shopping వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్దాము. ఇదేనండి ఫస్ట్ ఫ్లోరు. మనమైతే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసామండి. ఇక్కడ చూపిస్తుందంతా ఎనామిల్ కోడ్తో ఉన్నవైతే ఫస్ట్ అయితే నేను చూసాను. ఎందుకు అంటే ఇందులో ప్యూర్ గోల్డ్ ఉంటుంది కాబట్టి మనకైతే మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ గోల్డ్ తీసుకోవచ్చు అనేసి ఫస్ట్ అయితే ఎనామిల్ కోడ్తో ఉన్నవైతే ప్రిపేర్ చేశాను. అందులో కొన్ని మోడల్స్ కూడా చూసానండి, మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఇక్కడ వరకు వీడియో చూసిన అందరికీ thank you so much అండి. అండ్ నా వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఈ వీడియోని ఒక లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే పెట్టండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను.
ఇంకా మేము ఈ గోల్డ్ తీసుకునేది అయితే మాత్రం స్కీమ్ ద్వారా తీసుకుంటున్నామండి. ఆ లలిత జ్యువెలరీలో స్కీమ్ ఉంటుంది, మనం టీవీలో చూస్తాం కదా, అందరికీ తెలిసే ఉంటుంది. నేనైతే ఒక చిన్న మాటలో చెప్తాను ఆ స్కీమ్ ఎలా అనేది. ఆ స్కీమ్ వచ్చేసి monthly monthly eleven months pay చేయాలండి. మనం మంత్లీ మంత్లీ స్కీమ్ స్టార్టింగ్ వచ్చేసి amount two thousand five hundred, five thousand, ten thousand ఉంటుంది. ఎగ్జాంపుల్ మనం ఫైవ్ థౌజండ్ మంత్లీ మంత్లీ కట్టామనుకోండి, లెవెన్ మంత్స్ కట్టిన తర్వాత ట్వెల్వ్ మంత్న వాళ్ళు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే మనకి ఇస్తారు. అంటే మంత్లీ పేమెంట్లో హాఫ్ పేమెంట్ మనకి ఇస్తారనమాట. అంటే మనం మంత్లీ మంత్లీ లెవెన్ మంత్స్ మనం పే చేస్తే five thousand fifty five thousand అవుతుంది కదా, వాళ్ళైతే two thousand five hundred twelve మంత్లో మనకి ఇస్తారు. అక్కడికి fifty seven thousand five hundred అవుతుందన్నమాట. అలా మనం ఎంత కడితే ఆ అమౌంట్లో హాఫ్ అమౌంట్ అయితే ఇస్తారు. మంత్లీ ఎంత కట్టామో ఆ మంత్లీ అమౌంట్లో హాఫ్ అమౌంట్ వాళ్ళు ట్వెల్వ్ మంత్ని ఇస్తారనమాట. ఇంకా మనకి బెనిఫిట్స్ ఏంటి అంటే తరుగు మజూరీలో కొంచెం మనకైతే తగ్గిస్తారనమాట స్కీమ్ ద్వారా. ఇదేనండి, అంత తగ్గించినా కొంచెం మంచిదే కదా. ఇంకా మనకి ఎక్కువ మొత్తంలో డబ్బులు ఉన్నప్పుడే కొనుక్కోవాలి అంటే కుదరదు కాబట్టి ఇలా చిన్న చిన్న సేవింగ్ చేసి కొనుక్కుంటే మంచిదని నేను అనుకుంటాను. ఇంకా ఇక్కడైతే నేను ఎలా ఎనామిల్ కోడ్తో ఉన్నవైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసానండి. ఇందులో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఏం ఇక్కడైతే నేను కొన్ని ఎనామిల్ కోడ్తో ఉన్నవి చూసానండి. తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తున్నవి వచ్చేసి యాంటిక్యూ అనమాట. Antique full antique, semi antique రెండు ఉంటాయన్నమాట. అందులో వచ్చేసి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. అందులో స్టోన్స్, ముత్యాలు ఉంటాయి కదా, వాటికి కూడా మనం మనీ అయితే పే చేయాలన్నమాట. మళ్ళీ అవి పాత బంగారం అయిన తర్వాత వాటిని మనం మళ్ళీ మార్చుకోవాలనుకుంటే ఆ స్టోన్స్కి అయితే మనకి డబ్బులు రావు. ఇంకా మనం కొనేటప్పుడు మాత్రం వాటికైతే మనం డబ్ మనీ పే చేయాలి. మళ్ళీ మనం రిటర్న్ ఇచ్చేటప్పుడు బైబ్యాక్ అనేది ఉండదు కాబట్టి ఒకసారి చూసి తీసుకోండి. ఇంకా ఎనామిల్ కోడ్తో ఉన్నవైతే ప్యూర్ గోల్డ్ అయితే మన చేతికి వస్తుంది కాబట్టి అవి తీసుకోవచ్చు. లేదు ట్రెండీగా ఉండాలి, కొంచెం బాగుండాలి, మనీ పెట్టగలం అనుకునే వాళ్ళు మాత్రం ఇలా యాంటిక్యూ, సెమీ యాంటిక్యూలో తీసుకోవచ్చండి. ఇవి ఎప్పుడూ అలాగే ఉంటుంది గోల్డ్ అనేది, చాలా బాగుంటుంది. మంచి మంచి మోడల్స్ కూడా ఉన్నాయి. నేనైతే సెమీ యాంటిక్యూలో తీసుకున్నానండి. ఎందుకంటే మనీ మన అంటే మనీ ఉన్నప్పుడు అలా తీసుకుంటే మనకి ఎక్కువ పడుతుంది, అది కుదరకపోవచ్చు. ఇప్పుడైతే స్కీమ్ ద్వారా కాబట్టి మనకి తరుగు మజూరీలో కొంచెం బోనస్ ఉంటుంది కాబట్టి ఎనామిల్ కోడ్తో ఉన్నదైతే నేను తీసుకున్నాను.
ఈ నెక్లెస్ అనమాట. ఈ నెక్లెస్ వచ్చేసి one lakh forty five thousand అయింది. సిక్స్టీన్ గ్రామ్స్, మనకి ట్వంటీ గ్రామ్స్ అండి. ఇందులో స్టోన్స్ ఉంటాయి కాబట్టి ఒక ఫైవ్ థౌజండ్ మనకి స్టోన్స్కి అయితే వెళ్ళిపోతాయి. ఫైవ్ గ్రామ్స్ వరకు స్టోన్స్ ఉంటాయి అన్నమాట. ఇదే నేను తీసుకున్న నెక్లెస్, నాకైతే నచ్చిందండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. Thank you for watching.